సాయినాథాయన శ్రీ సాయి సచ్చరిత్రం అధ్యాయం చాంద్ పాటిలు పెండ్లి బృందముతో కలిసి బాబా తిరిగి సిరిడీకి రాక సాయి అను నామము ఇతర యోగులతో సహహాసము పాదుకుల చరిత్ర మొహయుద్దీనితో కుస్తి జీవితములో మార్పు నీళ్లను మూనిగా మార్చుట జవహర్ అలీయన్ కపటగురువు పెండివారితో కలిసి బాబా తిరిగి వచ్చట ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అని గ్రామము కలదు ఒకడు ఉండేను అతని పేరు చాంద్ పాటిల్ ఔరంగాబాద్ పోవచ్చుండగా అతని గుర్రము తప్పిపోయాను రెండు మాసములు వెతికినను దాని ఎంతు దొరకకుండాను అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకుని ఔరంగాబాదు నుండి ధూప్ గ్రామమునకు పోవచుండెను సుమారు ఒక తొమ్మిది మైళ్లు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చాను దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చుని ఉండాను అతడు తలపై టోపి పొడిగైన చొక్కా ఉండాను చంకలో సటకా పెట్టుకుని చిరుము త్రాగుటకు ప్రయత్నించుచుండాను దారి వెంట పువ్వు పార్టీలను చూచి అతను పిలిచి చిరుము త్రాగి కొంత తడువు విశ్రాంతి కొనమనేను జీను గురించి ప్రశ్నించాను అది తాను పోగొట్టుకుని గుర్రముదని చాంత్ పాటిల్ బదులు చెప్పాను ఆ దగ్గరలోనే ఉన్న కాలువ పక్కన వెతకమని ఫకీరు చెప్పాను అతడచ్చటికి పోయి గడ్డి మే గుర్రమును చూసి మిక్కిలి ఆశ్చర్యపడాను ఈ ఫకీరు సాధారణ మనజుడు కాడనియు గొప్ప అవులియ అనగా సిద్ధపురుషుడు అయి ఉండవచ్చుననియూ అనుకున్నాను గుర్రమును తీసుకుని ఫకీరు వద్దకు వచ్చాను చిలుము తయారుగా నుండెను కానీ చిలుము వెలిగించుటకు నిప్పు గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను ఫకీరు సటకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను మరలక్కడే సటకాతో నేలపై మోతగా నీరు వచ్చాను ఫకీరు ముక్కను ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించాను అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తర్వాత చాంద్ పాటిలకు అందించాను ఇదంతయూ చూచి చాంద్ పాటిల్ ఆశ్చర్యచితుడయ్యాను ఫకీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాంద్ పాటిల్ వేడెను ఆ మరుసటి దినమే ఫకీర్ పాటిల్ ఇంటికి పోయి అతడు కొంతకాలం ఉండెను ఆ పాటిల్ గ్రామమునకు మునసబు అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించాను పెండ్లి కూతురిది సిరిడీ గ్రామము అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటిల్ సిరిడీకి ప్రయాణమయ్యాను వారితో కలిసి ఫకీర్ కూడా బయలుదేరను ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయాను పెండ్లివారు ధూప్ గ్రామము తిరిగి వెళ్ళిరు కానీ ఫకీరు మాత్రము సిరిడిలో ఆగి అచ్చటనే స్థిరముగా నిలిచను ఫకీరుకు ఎట్లు వచ్చాను పెండ్లివారు సిరిడి చేరగానే ఖండోపా మందిరమునకు సమీపముననున్న భక్త మహల్సాపతి గారి పొలములోనున్న మర్రి చెట్టు కింద పసచేసిరి ఖండోపా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరే బండ్లలో ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు దిగిరి పకీరు కూడా దిగను బండి దిగుచున్న యువపకీరుని చూసి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించాను తక్కినవారు కూడా ఆయనను సాయి అని పిలువను అది అది మొదలువారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి ఇతర యోగులతో సహవాసం సాయిబాబా సిరిడిలో ఒక మసీదులో నివాసం ఏర్పరచుకుని బాబా సిరిడీకి రాకపూర్వమే దేవిదాసు అనే యోగి సిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండాను బాబా అతనితో సాంగత్యములకు ఇష్టపడేను అతనితో కలిసి కొంతకాలము మారుతీ మందిరంలోను చావడిలోనూ ఉండెను కొంతకాలము ఒంటరిగానుండెను అంతలో జానకీదాసు గోసావి అను ఇంకొక యోగి అచ్చటకు వచ్చాను బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచుండేవారు లేదా బాబా ఉండు చోటికి జానకీదాసు పోవుచుండాను అటులనే పునతాంబే నుండి ఒక వైశ్యయోగిరిడీ వచ్చిచుండడేవాడు ఆయన గృహస్థుడు పేరు గంగాగీరు ఒకనాడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయిచుండట చూచి అతడు సిరిడి గ్రామస్తులతో ఇట్ల నేను ఈ మణి ఇచ్చట ఉండుటచే సిరిడి పుణ్యక్షేత్రమైనది ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయిచున్నాడు కానీ ఇతడు సామాన్య మానవుడు కాడు ఈ నేల నిజముగా పుణ్యము చేసుకున్నది కనుకనే సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకోగలిగాను యావలా గ్రామంలోనున్న మఠములో ఆనందనాథుడు అను యోగి పుంగుడు అతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి శిష్యుడు అతను ఒకనాడు సిరిడి గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను అతడు సాయిబాబాను చూచి ఇట్ల నేను ఈయన ఒక అమూల్యమైన రత్నం సామాన్య మానవుని వలె కనిపించుచున్నప్పటికీ ఈయన మామూలు రాయి వంటివాడు కాదు ఒక అమూల్య వజ్రము ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు ఇట్లనుచూ ఆనందనాథుడు తిరిగి యావలా వెళ్ళెను ఇది శ్రీ సాయిబాబా యవ్వనమున జరిగిన సంగతి బాబా దుస్తులు వారి నిత్య కృత్యములు యవ్వనమునందు బాబా తమ తల వెంట్రుకులు కత్తిరించుకొనగా జుట్టు పెంచుచుండెను వలే దుస్తులు వేసుకునడివారు సిరిడీకి మూడు మైళ్ళ ఉన్న రహతాకు పోయినప్పుడొకసారి బంతి గన్నేరు నిత్యమల్లె మొక్కలు తీసుకుని వచ్చి నేలను చదును చేసి వాటిని నాటి నీళ్లు పోయిచుండేది అనుదినము వామంతాప్త్యాయన కుమ్మరి బాబాకు కాల్చని రెండు కుండలను ఇచ్చిచుండేవాడు బాబా స్వయముగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ కుండలలో తోడి భుజముపై మోసుకుని తెచ్చి మొక్కలకు పోసేడేవారు సాయంకాలము ఆ కొండలను వేప చెట్టు మొదట బోర్లించుచుండెది కాల్చని ఒకటిచే అవి వెంటనే విరిగి ముక్కల చుండెడివి ఇట్లు మూడు సంవత్సరములు గడిచాను సాయిబాబా కృషి వలన అతట ఒక పూలతోట లేచాను ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది దానినే సమాధి మందిరమందు దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోతున్నారు వేప చెట్టు కిందనున్న పాదుకుల వృత్తాంతము అక్కల్ కోట్కర్ మహారాజు గారి భక్తుడు భాయి కృష్ణజీ అలీభాక్కర్ ఇతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి చిత్రపటమును పూజించుడివాడు అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదకులు దర్శించి పూజించవలనని అనుకునేను అతడు పోకమునిపే స్వప్నములో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పాను ప్రస్తుతం నివాస స్థలం అచ్చటికి పోయి నీ పూజ పూజరింపు అందుచే అక్కల్కోట పోవాలనను తన నిర్ణయమును మార్చుకుని భాయికృష్ణజీ కృష్ణజీ చేరి బాబాను పూజించి అచ్చటనే ఆరు మాసములు ఆనందముతో గడిపెను దీని జ్ఞాపకార్థము పాదుకులు చేయించి శ్రావణ మాసములోనొక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను ఇది పద్దెనిమిది వందల ముప్పై నాలుగు మాసములో అనగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల పన్నెండులో జరిగిన దాదా కేల్కర్ ఉపాసిని బాబా అనువారు పూజను శాస్త్రోత్తముగా జరిపేది దీక్షితను బ్రాహ్మణుడు పాదుకుల నిత్య పూజకు నియమించబడిన దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సగన్మేర్ నాయక్ అప్పగించబడినది ఈ కథ యొక్క పూర్తి వివరములు ఠానే వాస్తవ్యుడైన శ్రీ బీవి దేవు బాబాకి గొప్ప భక్తుడు వీరు మామల్తదారుగా పదవి విరమణ చేసేది వేప చెట్టు కింద ప్రతిష్ఠింపబడిన పాదుకలకు సంబంధించిన వివరములన్నీ సగన్మేర్ నాయక్ మరియు గోవింద్ కమలాకర్ దీక్షితుల నుండి సేకరించి పాదుకుల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల మాసపత్రిక రెండవ సంపుటము మొదటి సంచిక ఇరవై పేజీలో ఈ రీతిగా ప్రచురించినారు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరములో బొంబాయి నుండి డాక్టర్ రామారావు కొఠారే అతడు సిరిడి వచ్చను వానితో బాటుగా అతని కాంపౌండరును మరియు అతని మిత్రుడైన భాయ్ కృష్ణజీ అలీబాకర్ వెంట వచ్చిరే సిరిడీలో వారు సగున్మేరు నాయక్కు జీకే దీక్షితుకు సన్నిహితులైరి అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణావశాత్తు బాబా ప్రప్రథమం నా శిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థము బాబా పాదుకలు ఆ వేప చెట్టు కింద ప్రతిష్ఠించవలనని నిశ్చయించుకుని పాదుకలను రాజుతో చెక్కించుటకు నిర్ణయించింది ఈ సంగతి డాక్టర్ రామారావు కొటేరేకు తెలిపినచో ఆయన చక్కని పాదుకులు చెక్కించదరని భాయకృష్ణజీ మిత్రుడైన కాంపౌండర్ సలహానిచ్చాను అందరూ ఈ సలహాకు సమ్మతించిరి అప్పటికి బొంబాయి తిరిగి వెళ్లిన డాక్టర్ గారికి ఈ విషయం తెలియపరిచేది వారు వెంటనే మరల సిరిడి వచ్చి పాదుకల నమూనా వ్రాయించి ఖండోపా మందిరమందున్న ఉపాసనీ మహారాజు వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకల నమూనాను చూపిరి శ్రీ ఉపాసిని దానిలో కొన్ని మార్పులను చేసి పద్మము శంఖము చక్రము మొదలగను చేర్చి బాబా యోగశక్తిని వ్యాప చెట్టు గొప్పతనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించమని సదానింబ వృక్ష మూలాధివాసా సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం ఉపాసనీ సలహాలను ఆమోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపేరి శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించను ఆనాడు పదకొండు గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకులు పెట్టుకుని ఖండోబా మందిరము నుండి ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చరి బాబా ఆ పాదుకులను స్పృశించి అవి భగవంతుని పాదుకులని నుడివెను వాని వేప చెట్టు మూలమును ప్రతిష్ఠింపుడని ఆదేశించాను ఆ ముందు రోజు బొంబాయి నుండి పాస్తా సేట్ అని భక్తుడు భక్తుడొకడు మణయార్డర్ ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపిడాను బాబా ఆ పైకము పాదుగా ప్రతిష్టకకు ఖర్చు నిమిత్తం ఇచ్చాను మొత్తం నూరు రూపాయలు ఖర్చు అయినవి అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేసేది మొదటి ఐదు సంవత్సరములు జీకే దీక్షత్ ఈ పాదుకులకు పూజ చేశాను తరువాత లక్ష్మణ్ కచేశ్వర్ డే అను బ్రాహ్మణుడు మామ పూజారి పూజ చేయుచుండెను మొదటి ఐదు సంవత్సరములు నెలకు రెండు రూపాయల చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను పాదుకల చుట్టూ కంచె కూడా పంపాను ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి సిరిడి తెచ్చటకు ఏడు రూపాయల ఎనిమిదనాల ఖర్చును సగున్మేర్ నాయక్ ఇచ్చాను ప్రస్తుతం జాగ్డే పూజ చేయుచున్నాడు సగునుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నాడు మొట్టమొదట భాయకృష్ణాజీ అక్కల్కోట్కర్ మహారాజ్ భక్తుడు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరములో వేప చెట్టు క్రింద పాదుకులు స్థాపించినప్పుడు అక్కల్కోటకు పోవచ్చు మార్గమధ్యమున సిరిడి ఎందు దిగిన బాబా దర్శనము చేసిన తరువాత అక్కల్కోట గ్రామమునకు అనుకుని బాబా వద్దకేగి కేనుమతి బాబా ఇట్లా నేను అక్కల్కోటలోనేమున్నది అక్కడికేల పోయేదవు అక్కడ ఉండే మహారాజ్ ప్రస్తుతం ఇక్కడనే ఉన్నారు వారే నేను ఇది విని భాయి కృష్ణాజీ అక్కల్కోట వెళ్ళట మానుకొనేను పాదుకుల స్థాపన తర్వాత అనేక పర్యాయములు సిరిడి యాత్ర చేశాను హేమాడ్ పంతికి వివరములు తెలిసియుండవు తెలిసి ఉన్నచో సచ్చరిత్రలో వ్రాయుట మానియుండరు మొహియుద్దీన్ తంబోలితో కుస్తీ జీవితములో మార్పు సిరిడి గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక అచ్చట మొహయుద్దీన్ తాంబోళి అని వాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడువాడు వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టేది అందులో బాబా ఓడిపోయాను అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను లంగోటి బిగించుకొని ఫకీరులు ధరించు పొడుగాటి చొక్క అనగా కఫ్నీని తొడుక్కొని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు ఒక గోని ముక్కపై చింకి గుడ్డలతో చింకిగుడ్డలతో సంతృష్టి చెందేవారు రాజ్యభోగముల కంటే దారిద్ర్యమే మేరని నుడివెడేవారు పేదవారికి భగవంతుడు స్నేహితుడనేవారు గీరుకు కూడా కుస్తీలందు ప్రేమ ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగాను అదే సమయంలో దేహమును దమించి దేవుని సహవాసము చేయుము అని ఒక అశరీరవాణి అతనికి వినిపించాను అప్పటి నుండి గంగాకీరు సంసారము విడిచాను ఆత్మ సాక్షాత్కారము కొరకు పాటుపడెను పునతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కారు ఎవరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కారు ఎవరైనా ఏదైనా అడిగినా ఆ అడిగిన దానికి మాత్రము జవాబిచ్చువారు దినములో ఎక్కువ భాగము వేప చెట్టు నీడ ఎందు అప్పుడప్పుడు ఊరవతలనున్న కాలువయుడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునడేవారు సాయంకాలం ఊరకనే కొంత దూరం నడిచిడివారు ఒక్కొక్కసారి నీమ్గాం పోచుండేవారు బాబా బాబాసాహెబ్ త్రయంబక్జీ డేంగ్లే అనున్నత ఇంటికి తరచుగా పోవువారు బాబాసాహెబ్ యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ అతని తమ్ముని పేరు నానాసాహెబ్ అతడు రెండు వివాహములు చేసుకున్నను సంతానము కలుగలేదు బాబాసాహెబ్ డేంగ్లే తన సోదరిని సాయిబాబా వద్దకు పంపాను బాబా అనుగ్రహముచే నానాసాహెబునకు పుత్రసంతానము అప్పటి నుంచి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి వారి కీర్తి ఎంతటనూ వెల్లడియాయెను అహ్మద్ నగర్ వరకు వ్యాపించాను అక్కడి నుంచి నానాసాహెబ్ చందోర్కరు కేశవు చిదంబర్ మొదలుగా గల అనేక మంది సిరిడీకి వచ్చుట ప్రారంభించిరి దినమంతయు బాబాను భక్తులు చుట్టియుండెడేవారు రాత్రులందు బాబా పాడుపడిన పాత మసీదు ఎందు శ్రేణించుచుండెను పీల్చుకుని చిలింగొట్టము కొంత పొగాకు ఒక రేకు డబ్బా కఫ్ని తలగుడ్డ ఎల్లప్పుడూ దగ్గర నుంచుకున్న సటక అనగా చిన్న చేతికర్ర మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామానులు ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవలే మిలిపెట్టి ముడివేసి చెవిపై నుంచి వెనుకకు వేలాడునట్లు వేసుకుని తమ దుస్తులను వారముల ధరపడి ఉతకకుండా నుంచువారు చెప్పులను తొడిగేవారు కారు దినమంతయు గోనిగుడ్డపైనే కూర్చునేవారు కఫ్నీ కింద లంగోటి కట్టుకునేవారు సరణి కాచుకున్నటుకు ధునికెదురుగా మసీదు ఈశాన్య భాగములో గల కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతి నానించి దక్షిణాభిముఖముగా కూర్చునేవారు ఆ ధునిలో అహంకారమును కోరికలను ఆలోచనలను ఆహుతి చేసి అల్లా అని పలికేవారు మసీదులో రెండు గదుల స్థలము మాత్రమే ఉండెను భక్తులందరూ అతటనే బాబాను దర్శించుచుండెరి పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి మసీదుకు కొన్ని మార్పులు చేయబడినవి పాత మసీదును మరామత్తు చేసి నేలపైన నగషీరాళ్ళు తాపన చేసేది బాబా ఈ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలము నివసించేది బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకుని సొగసుగా నాట్యము చేసేవారు భక్తి పూర్వకమైన పాటలు పాడేవారు నీళ్లను నూనిగా మార్చుట సాయిబాబాకు దీపమునన్న చాలా ఇష్టం ఊరిలో నూనెను విక్రయించు షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదు నందు రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండేవారు కొన్నాళ్ళు ఇట్లు జరిగెను ఒకనాడు నూనె ఇచ్చి దుకాణదారులందరూ కూడ బలుపుకొని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకుని బాబా వారి దుకాణములకు ఎప్పటివలే పోగా నూనె లేదనిరి బాబా కలత చెందక వట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచాను నూనె వ్యాపారుల ఆసక్తితో ఇదంతయూ గమనించుచుండేరి అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలి ఉన్న తమ రేకు డబ్బాలో నీటిని పూసి కలియబెట్టి ఆ నీటిని త్రాగివేసిరి ఈ విధముగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషమును పావనము చేసిన పిమ్మట మరల డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదలలో నింపెను దూరముగా నిలిచి పరీక్షించుచున్న దుకానుదారులు విస్మయమొందునట్లు ప్రమిదలన్నీ తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండాను ఇదంతా చూచి సావుకార్లు పశ్చాత్తాపడి బాబాను మన్నింపు కోరి వారిని క్షమించి ఇకపైన ఇం సత్యము అంటిపెట్టుకునుడని హితవు చెప్పి పంపివేసిరి జవహర్ అలీయను కపటగురు పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తరువాత అహ్మద్ నగర్ నుండి జవహర్ అలీయను ఫకీర్ ఒకడు శిష్యులతో వచ్చను వీరభద్ర మందిరమునకు సమీపమున ఉన్న స్థలములో దిగను ఆ ఫకీరు బాగా చదువుకున్నవాడు ఖురానంతయు వల్లించగలడు మధుర భాషణుడు ఆ ఊరిలోని భక్తులందరూ వచ్చి వాణిని సన్మానించుచు గౌరవముతో చూచుచుండడేవారు వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా ఆయన గోడను నిర్మించుటకు పూనుకొనేను ఈదుల్ ఫితర్ అను పండుగనాడు మహమ్మదీయులు నిలుచుకొని ప్రార్థించు గోడయే ఈద్గా ఈ విషయంలో వివాదములేచి అది ఘర్షణకు దారితీశాను దానితో జవహర్ అలీ రహతా విడిచి సిరిడీ చేరి బాబాతో మసీదునందుండసాగాను ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయి అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు బాబా అందులో అడ్డు చెప్పక శిష్యుని వలనే మసులు కొనాను తరువాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అచ్చట నివసించుటకు నిశ్చయించుకునిరి గురువునకు శిష్యుని శక్తి ఏమియూ తెలియకుండాను శిష్యునికి మాత్రము గురువు యొక్క లోపములు బాగా తెలియను అయినప్పటికీ బాబా ఆ గురువుని ఎప్పుడూ అగౌరవించక శిష్య శ్రద్ధగా నెరవేర్చుచుండడేవారు అప్పుడప్పుడు వారిరువురు సిరిడీకి వచ్చి పోవుచుండేవారు కానీ అధికముగా రహతాలోనే నివసించేవారు సిరిడీలోని సాయి భక్తులకు బాబా విధముగా రహతాలో ఉండుట ఎంతమాత్రమూ ఇష్టము లేకుండెను అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరల సిరిడీకి పిలుచుకుని వచ్చుటకు రహతా వెళ్ళిరి వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూచి వారిని తిరిగి సిరిడీ తీసుకునిపోవుటకై వచ్చినామని చెప్పేది జవహర్ అలీ ముక్కోపి అని ఆయన తనను విడిచిపెట్టడని అందువలన వారు తన ఎందు ఆశ విడిచి ఫకీరు అక్కడికి వచ్చులోపల సిరిడీ మరెల వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చాను వారిట్లు మాట్లాడుకుని చుండగా జవహర్ అలీ అక్కడికి వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న సిరిడీ ప్రజలపై మండిపడెను కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిద్దరూ తిరిగి సిరిడీ పోవుటకు నిర్ణయమైనది వారు సిరిడీ చేరి అచ్చటనే నివసించుచుండేది కొన్ని దినముల పిమ్మట దేవీదాస్ ఆ కపటగురువును పరీక్షించి అతని బండారము బయటపెట్టెను చాంద్ పాటిల్ పెళ్లి బృందముతో బాబా సిరిడి వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందే పది పన్నెండేళ్ల వయసులో దేవీదాసు సిరిడి చేరను వారు మారుతీ దేవాలయములో ఉండేవారు దేవీదాసు చక్కని అంగసౌష్ఠవము తేజోవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహిత అవతారం వలె జ్ఞానివలే కనబడుచుండెను తాత్యాపాటీలు కాశీనాథ్ షింపి మొదలుగా గల అనేక మంది దేవీదాసును తమ గురువుగా భావించడివారు వారు అలీని దేవీదాసు వద్దకు తీసుకుని వచ్చిరి వారి మధ్య జరిగిన వాదములో అలీ చిత్తుగా ఊడిపోయి సిరిడి నుండి పలాయనము చిత్తగించాను ఆ తర్వాత అతడు వైజాపూరులో నుండి చాలా ఏండ్ల తర్వాత శిరిడీ తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను తాను గురువు సాయిబాబా శిష్యుడను భ్రమ వాణి మనస్సు నుండి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను సాయిబాబా వాని యథారీతి గౌరవముగానే చూచాను ఈ విధముగా శిష్యుడు గురువు నెట్లు సేవింపవలను ఎట్లు అహంకార మమకారములను విడిచి గురు శుశ్రూష చేసి తొదకు ఆత్మసాక్షాత్కారమును పొందవలను బాబా ఆచరణాత్మకముగా నిరూపించను ఈ కథ భక్త మహర్షాపతి చెప్పిన వివరముల ఆధారముగా వ్రాయబడినది ఐదవ అధ్యాయం సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు